Spirit movie shooting October లో మొదలు పెడతానన్నాడు sandeep reddy vanga. అందుకు తగ్గట్లే స్క్రిప్ట్ వర్క్ నడుస్తోంది. మొన్నటి వరకు తృప్తి దిమ్రి, రష్మిక ఇందులో హీరోయిన్స్ అన్నారు. కానీ ఇప్పుడిప్పుడే హీరోయిన్ల విషయంలో క్లారిటీ వస్తోంది. మొత్తంగా కథ సిద్ధం కాకున్నా పాత్రలు అలానే స్టోరీ ప్లాట్ రెడీ అయిందట. అందుకే అతిలోక సుందరులను రంగంలోకి దింపే పనిలో పడ్డాడు sandeep reddy vanga. సందీప్ ఇద్దరు అతిలోక సుందరులను రంగంలోకి దింపుతుంటే ముగ్గురితో ముచ్చట మొదలు పెట్టాడు డైరెక్టర్ మారుతి. Prabhas సినిమా అంటే ఇక మీదట సింగిల్ హీరోయిన్ ఛాన్సే లేదా? Take a look.
Rebel star Prabhas Spirit movie కోసం ఇద్దరు అతిలోక సుందరీమణులు రెడీ అయ్యారు. ఇంకా ఇది చర్చల దశలోనే ఉంది. కాల్ షీట్స్ లాక్ చేయలేదు. కానీ పాత్రలు, కథ తాలూకు ఫ్లాట్ అంతా పూర్తయింది. Prabhas కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు షూటింగ్ టైం ఎక్కువ పట్టేలా ఉంది. అందుకే అలియా, దీపికా లాంటి హీరోయిన్లను కాదని sandeep reddy vanga ఇద్దరు హీరోయిన్లను స్పిరిట్కి కమిట్ అయ్యాట. Kiara Advani స్పిరిట్లో హీరోయిన్ అయితే మరో ముఖ్య పాత్రకి నయనతారను తీసుకోబోతున్నారని తెలుస్తోంది. రష్మిక యానిమల్లో మెరిసింది. యానిమల్ టూలో కూడా తనే నటించబోతోంది. అలాంటప్పుడు ఈ రెండు మూవీల మధ్యలో తీసే స్పిరిట్లో తనని కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదని Kiara Advani వైపు చూస్తున్నాడు sandeep reddy vanga. ఇక స్పిరిట్ షూటింగ్కి బల్క్గా డేట్స్ ఇవ్వాలంటే మరీ పెద్ద హీరోయిన్ అయితే కాల్ షీట్స్ క్లాష్ అవ్వచ్చు. అక్టోబర్లో షూటింగ్ మొదలై ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు కాబట్టి కియారా లాంటి మీడియం రేంజ్ హీరోయిన్ బెటర్ అని ఫిక్స్ అయ్యాట sandeep reddy vanga. ఇలా Prabhas కోసం ఇద్దరు అతిలోక సుందరి మణులను సందీప్ రంగంలోకి దింపుతుంటే ముచ్చటగా ముగ్గురు ముద్దుగుమ్మల్ని సీన్లోకి తీసుకొస్తున్నాడు the Raja Saab director Maruthi. Present the Raja Saab song shoot plan చేశారు. అందులో నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్ Prabhas తో ఐటమ్ సాంగ్ చేసే పనిలో ఉన్నారు.